శ్రీ విజయదుర్గ భవానీ ఆలయం వద్ద శ్రీ దేవి శరన్నవరాత్రి ఉత్సవములు వైభవముగా నిర్వహించారు. ఈ ఉత్సవాల సందర్భంగా భక్తులు శ్రీ విజయదుర్గ అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి తరించారు. శుక్రవారం ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అన్నసమారాధనలో పాల్గొన్న భక్తులు అమ్మవారి అన్నప్రసాదాన్ని స్వీకరించి తరించారు.
మహాపాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధ ఆచమనం సమర్పయామి. స్వాన్ మిథునో దేవసో మా వస్త్రార్థే పుష్పాన్ని సమర్పయామి. రెండు నక్షత్రం వేయండి.
వస్తున్నారు, తెస్తాకి వెళ్ళారమ్మా. వాన అయిపోయింది, ఉంటే నేనే ఇచ్చేస్తాను.
రక్ష రక్షో పరమేశ్వర రక్ష రక్షో గణాధిప. ఓం శ్రీ మహాదేవ.
శేఖర్ గారు బండి ఇక్కడ పెట్టేస్తాను, ఉంచేసుకోండి.
అందరి నుంచి
వడ్డిస్తారా మీరు? వచ్చే కుర్రోళ్ళు వచ్చారండి, ఇంకోటి ఇస్తారు, వచ్చారు కుర్రోళ్ళు చదువుకుంటారు.
దేవస్థానం కైకలూరు అమ్మవారి దసరా ఉత్సవాలు ముగించుకొని అన్న సమారాధన జరుగుతుంది. భక్తులు చాలా బాగా వచ్చారు, చాలా బాగా జరిగింది.
కైకలూరులో రైతు బజార్లో వేయించేసి ఉన్నటువంటి విజయదుర్గా భవానీ అమ్మవారి యొక్క దసరా నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా దాతల సహకారంతో, ఆలయ ధర్మకర్తల సహకారంతో అఖండ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో చాలా ఉత్సాహంగా పాల్గొని అమ్మవారి యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చక్కగా చేస్తూ ఉన్నారు. కాబట్టి అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే అమ్మవారి యొక్క కార్యక్రమాన్ని సహకరించి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు ఏలూరు జిల్లా కైకలూరు టౌన్లో ఉన్నటువంటి విజయదుర్గా భవానీ అమ్మవారి దేవస్థానం దగ్గర 10 దసరా ఉత్సవాలు రంగరంగ వైభవంగా జరిగి ఈ రోజున అన్నదానం జరుగుతుంది. కాబట్టి ఈ అన్నదానానికి అందరూ కూడా ఇచ్చేసినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ దసరా ఉత్సవాల సందర్భంగా ఇక్కడ భవానీలు, స్వాములు, అయ్యప్పలు, గ్రామస్తులు అందరికీ ఈరోజు ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఈ అన్నదానాన్ని సహకరించినటువంటి వాళ్ళందరికీ కూడా పేరు పేరున ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ మా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.